అమ్మవారి కుంకుమ పూజ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం.
అస్మాకం అనుకోండి అందరూ కూడా సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్య ధర్మార్థకామోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం సమస్త దుఃఖోపశాంత్యర్థం సమస్త సన్మంగళావాప్త్యర్థం సమస్త పూజానుష్ఠాన సిద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవత సంపూర్ణ అనుగ్రహ కృపా కరుణాకటాక్ష సిద్ధి ద్వారా సంపూర్ణ శరీర ఆరోగ్యత సిద్ధ్యర్థం మహాఐశ్వర్య అనుగ్రహర్థం దీర్ఘ సుమంగళ్య ప్రాప్త్యర్థం అశేష సత్య పూజ
అమ్మవారి కుంకుమ పూజ ఎవరైనా చేయొచ్చు. పిల్లలు చేస్తే అమితంగా ఆనందపడుతుంది. మగవారు చేస్తే వీడు నా బిడ్డ అని ఆశీర్వదిస్తుంది. స్త్రీలు చేస్తే వారిలో అమ్మవారు తన రూపాన్ని చూసుకుంటుంది. అవును, ఆడవారు కుంకుమ పూజ చేస్తే లలిత సహస్రనామం పారాయణం చేస్తున్న సమయంలో అమ్మవారు వారిలో తన రూపాన్ని చూసుకుంటుంది. ఏమిటి నిదర్శనం అంటారా? వశిన్యాది దేవతలకు లలితా రహస్య సహస్రనామం చెప్పమని ఆజ్ఞాపించినప్పుడు అమ్మవారు వారితో పలికేది మీరైనా మీలో ఉండి పలికించేది నేనే అని చెప్పారు కదా. అలాంటి లలితా పారాయణం చేస్తే కుంకుమ పూజ చేస్తున్న స్త్రీ రూపంలో అమ్మవారు ఆనందంతో వారిలో తన రూపాన్ని చూసుకుంటుంది. అంతకన్నా ఏం వరం కావాలి? అమ్మవారి రూపంగా నీ రూపాన్ని అమ్మవారు భావించగానే నీ పాపములన్నీ నశించిపోతాయి. నీ దేహం, మనసు పవిత్రమవుతుంది. సదాసత్ ప్రవర్తనతో ఉంటే దేవి ఉపాసన చేసే ప్రతి స్త్రీ అమ్మవారి స్వరూపాలే.